నా మాట వినకపోతే బాధ కదా. నేను దేవాది దేవుణ్ణి, మీరు మనుషులు. నా చేతులతో మిమ్మల్ని సృష్టించాను, మిమ్మల్ని సృష్టించి గొప్ప వాళ్ళనికి చేశాను. మీరు గొప్ప వాళ్ళయింది నా వల్లే కదా. కానీ నా మాట వినకపోవడం వల్ల నేను ఏడుస్తున్నాను, చాటున ఏడుస్తున్నాను మీ కొరకు చాటున ఏడుస్తున్నాను. దేవుడు బాధపడుతున్నాడు. ఒక్కసారిగా మనల్ని మనం ఆలోచన చేద్దాం. మీరు ఎన్నిసార్లు ఆయన మాట వినక వినని వారిగా ఆయన ఏది చెప్తే అదే చెయ్యరు. దానిని బట్టి ఆయన అంటున్నాడు, మీకు గర్వం, మీ గర్వాన్ని బట్టి నేను చాటుకెళ్ళి ఏడుస్తున్నాను. మీ ముందు ఏడవకుండా నేను చాటుకెళ్ళి ఏడుస్తున్నాను మీకోసం. ఆ మాట హృదయాన్ని ద్రవిస్తుంది, హృదయంలో ఒక కదలిక పుట్టిస్తుంది. చాటున ఏడుస్తున్నాడు దేవాది దేవుడు మన కొరకు. ఆయన మాట వినకపోవడం వల్ల, ఆయన మాట వినని జనుల నుంచి గర్వంతో కూడినటువంటి వాళ్ళ మనస్సును బట్టి ఆయన చాటున ఏడుస్తున్నాడు.